గత ఐదేళ్ల పాలనలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ విశ్వసనీయతకు మారుపేరుగా నిలిచారు. చెప్పింది చేయటం ఆయన నిజాయితీ. అలవికాని హామీలు ఇచ్చి చేతులెత్తేయడం ఆయనకు చేతకాని విద్య. అందుకే ఆయన ఈసారి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కొత్త అంశాలు చేర్చకపోవడం అందుకే. ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలు చేపట్టాలంటే వనరులు కావాలని ఆయన మేనిఫెస్టో విడుదల సందర్భంగా చెప్పారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న వనరులను మదిలో ఉంచుకొని ప్రస్తుతం హామీలు ఇస్తున్నట్టు తెలిపారు. నవరత్నాల పేరుతో అమలవుతున్న సంక్షేమ పథకాలు కొనసాగుతాయని, వాటి నగదు కేటాయింపులు పెంచుతున్నామని చెప్పారు. వైఎస్ఆర్ చేయూత మాత్రం రెట్టింపు చేశారు. అభివృద్ధి విషయంలో వెనక్కి తగ్గబోమని, ఆ పథకాలు వచ్చే ఐదేళ్లలో పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. రోడ్లను కూడా ప్రస్తావించారు. ఆ విషయంలోనూ ఆయన నిజాయితీగానే మాట్లాడారు. రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ చేస్తారని లేదా వీటిలో ఏదో ఒకటైనా హామీ ఇస్తారని అనుకున్నారు. అలవికాని హామీలు ఇచ్చి మోసం చేయటం తనకి ఇష్టం లేదని జగన్ స్పష్టం చేశారు. గతంలో రెండు వేల పద్నాలుగులో రుణమాఫీ హామీ ఇవ్వాలని పలువురు సలహా ఇచ్చారని, తాను ఆచరణ సాధ్యం కాదని తిరస్కరించానని, అందుకే అరవై రెండు సీట్లు వచ్చి ఓడిపోయామన్నారు. ఇప్పటికే పథకాల అమలుకు నెలకు డెబ్బై వేల కోట్ల వరకు ఖర్చు అవుతున్నదని, మన రాష్ట్ర పరిస్థితిని చూస్తే ఇదే కష్టమన్నారు. టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు అమలు చేయాలంటే లక్ష ఇరవై వేల కోట్ల వరకు అవసరమవుతాయని, వాటిని సమకూర్చుకోవడం అసాధ్యమని ఆయన అన్నారు. రెండు విడతల్లో వృద్ధాప్య పింఛను మూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. ఐదేళ్లలో పోలవరం పూర్తి చేస్తామన్నారు. ఈ ప్రాజెక్ట్ కేంద్ర ప్రభుత్వానికి చెందినదని, వారు నిధులు విడుదల చేయాల్సి ఉందన్నారు. విద్య, వైద్యం, వ్యవసాయం నాడు నేడు కొనసాగుతాయన్నారు. అమరావతి శాసన రాజధాని, విశాఖ పరిపాలనా రాజధాని, కర్నూలు న్యాయం రాజధానిగా ఉంటాయని చెప్పారు. గ్రోత్ ఇంజన్గా విశాఖను తీర్చిదిద్దుతామన్నారు. సురక్షిత త్రాగునీరు కోసం వాటర్ గ్రిడ్ ఏర్పాటు చేస్తామన్నారు. పేదలందరికీ ఇల్లు ఇస్తామన్నారు. మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తామన్నారు. రైతులకు ఇచ్చే పెట్టుబడి పెంచారు. అధికారం కోసం ఆచరణ సాధ్యం కాని హామీలు ఇవ్వటం, అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని పక్కన పెట్టేయటం జగన్ తత్వం కాదు. అందుకే చేయలేని వాటిని చేయలేకపోతున్నానని చెప్పారు. దానివల్ల ప్రస్తుతం ఇచ్చిన హామీలు ఖచ్చితంగా అమలు చేస్తారన్న నమ్మకం ఉంటుంది. జగన్ ఈసారి ధైర్యం ఎన్నికలను ఎదుర్కోవడానికి సిద్ధపడినట్లు మనకు ఆయన మాటలను బట్టి అర్థమవుతుంది. విశ్వసనీయతను ఆయుధంగా పెట్టి ఆయన ఎన్నికలను ఎదుర్కోవడానికి సిద్ధపడ్డారు. అందుకే తాను ఐదేళ్లలో సంక్షేమం రెండు లక్షల డెబ్బై వేల కోట్లు బటన్ నొక్కి రాష్ట్రంలోని దాదాపు అన్ని కుటుంబాలకు అందించానని, అదే తన బలమని ఆయన చెప్పారు. టీడీపీ కూటమి ఇచ్చే హామీల ముందు జగన్ ఇచ్చిన హామీలు నిలుస్తాయనే సందేహం కలగవచ్చు. ఇప్పటికే వృద్ధాప్య పింఛను నాలుగు వేలు ఇస్తామని టీడీపీ హామీ ఇచ్చింది. అలాగే రాజధాని అమరావతి పనులు అధికారంలోకి రావడంతోనే ప్రారంభిస్తామన్నారు. రైతు రుణమాఫీ కూడా పరిశీలనలో ఉందని చెబుతుంది.
కూటమి గానీ టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు గానీ హామీల వర్షం కురిపించవచ్చు. కానీ చంద్రబాబుది ఇచ్చిన హామీలను అమలు చేసే తత్వం కాదు. ఆయనకు విశ్వసనీయత లేదు. ఆచరణ సాధ్యం కాని వాటిని చేయలేనని చెప్పే ధైర్యం లేదు. ప్రజలను మోసం చేయటమే ఆయనకు అలవాటు. చంద్రబాబు తన ప్రభుత్వ హయాంలో చేసిన పనులేమిటి, చేసిన దగా ఏమిటి అనేది ఆలోచించుకోవాల్సిన అవసరాన్ని జగన్ ప్రజలకే వదిలేశారు. జగన్ తన విశ్వసనీయత మీద ఆధారపడి ఎన్నికలను ఎదుర్కొంటున్నారు. విశ్వసనీయతే ఆయన ధైర్యం.